Hello everyone, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో నెంబర్ అయితే వస్తుందండి, దానికైతే వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఈ వీడియోలో కనబడుతున్న మూడు పెట్టెల యొక్క వయసులో వచ్చేసి పన్నెండు నెలలండి, సంవత్సరం. అలాగే వీటి యొక్క ధరలు వచ్చేసి మూడు కలిపి పదివేలుగా చెప్పారండి. సింగిల్గా కూడా ఇస్తానన్నారు. ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు సింగిల్గా అయితే. వీటికి డిస్కౌంట్, ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. అడ్రస్ వచ్చేసి హైదరాబాదు. సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తారండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.